నేను ఎప్పుడు చూడలేదు యాక్చువల్గా అంటే కొద్ది రోజుల కిందట ఆయన మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి మాట వాస్తవం ఎవరైనా వచ్చి మాట్లాడితే మేము షార్ట్అవుట్ చేసుకుంటామని చెప్పి చెప్పారు బట్ ఈరోజు తాజాగా ఆయన రాసినటువంటి ఆర్టికల్ చూస్తే చాలా స్ట్రైట్ క్వశ్చన్స్ వేశారు ఎస్పెషల్లీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎమర్జెన్సీ గురించి చాలా క్వశ్చన్స్ వేశారు మీ ఇనిషియల్ రిమార్క్స్ ఏంటి సార్ తప్పకుండా ముందుగా మీకు ప్రేక్షకులకు నమస్కారం రాజు గారు శశి గారు ఒక మలయాళం న్యూస్ పేపర్లోను అండ్ ఛానల్లో అదేవిధంగా ప్రాజెక్ట్ సిండికేట్ అని ఒక అమెరికన్ బేస్డ్ న్యూస్ పోర్టల్లో అండ్ అదే న్యూస్ వేరియస్ మన ఇండియన్ న్యూస్ ఛానల్స్ లో వివిధ ప్లేసెస్లో లో ఒక ఆర్టికల్ ఎస్పెషల్లీ ఎమర్జెన్సీ పైన పబ్లిష్ చేయడం జరిగింది గారు ఈ యొక్క పర్టికులర్ ఆర్టికల్ని శశి తరూర్ యొక్క ఆర్టికల్ని వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ అంటే మొత్తం కంటెంట్ అంతాను అతను రాసిన విధానము రీచ్ చేసిన కొన్ని పాయింట్స్ తను బ్యాలెన్స్ చేసిన విధానము అన్ని రక అన్ని ఏ విధంగా చూసినా కూడా ఒక చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ నేను దీన్ని ఒక నాలుగైదు కోణాల్లో చూడొచ్చు రాజ్ గారు ఎస్పెషల్లీ ఎలా అంటే ఒకటి మన శిషి తరూర్ గారు ఎవరో తెలియదు కాంగ్రెస్ పార్టీ ఏందో తెలియదు అసలు ఎమర్జెన్సీ ఏంటో తెలియదు బట్ ఓన్లీ ఒక కంటెంట్ పూర్తిగా మనం ఒక కంటెంట్ బేస్ చేసుకొని ఆర్టికల్ని అనలైజ్ చేసిందా కాంగ్రెస్ పార్టీ తరఫున అంటే కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మనం అనలైజ్ చేసిన శశి తరుర్ యొక్క ఇంటర్నల్ అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో తనకు కాంగ్రెస్ పార్టీలో మధ్య జరుగుతున్న వివిధ సంఘటనలే అనుకోండి చర్చ అనుకోండి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది లీడర్లు శశి తరూర్ గారి పైన చేస్తున్న కామెంట్స్ తన యొక్క మానసిక స్థితి ఎలా ఉంది అనేది కూడా మనము పరిశీలించిన అవి కొన్ని భావాలు ఈ యొక్క ఆర్టికల్లో వ్యక్తపరుస్తున్నట్టుగా అదేవిధంగా ఒక స్టేట్మెన్ లాగా అంటే ఇంత ముందు ఒక యునైటెడ్ నేషన్స్ లో వర్క్ చేసిన వ్యక్తిగా ఒక సీనియర్ గా ఒక స్టేట్మెంట్ లాగా అంటే ఒక ఆల్మోస్ట్ సిక్స్టీ నైన్ ఇయర్స్ ఉన్న శశి తరుర్ గారు ఒక ప్రపంచానికి అనుకోండి భారతదేశానికి అనుకోండి ఒక సందేహం ఇస్తున్నట్టుగా అండ్ ఎట్ ద సేమ్ టైం కొంత భారతీయ జనతా పార్టీ కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని కూడా సంబోధిస్తూ అనేక రకాలుగా ఈ యొక్క పర్టికులర్ ఆర్టికల్ని విశ్లేషించవచ్చు గారు ముందుగా ఆ యొక్క ఆర్టికల్ ఏంటి అందులో సందేశం ఏంటి అంటే ముందుగా మనం పాయింట్ చేయాల్సిన అవసరం ఏం ఏముంది అంటే ఎమర్జెన్సీ జరిగి ఈ సంవత్సరానికి కరెక్ట్గా యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలలో ఒక కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచిన ఒక ఎంపీ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ యొక్క విషయూ పైన ఓపెన్ గా మాట్లాడడం అనేది నిజంగా కూడా హర్షించదగ్గ విషయం రాజు గారు ఇంతవరకు ఏ ఒక్క కాంగ్రెస్ లీడర్ కూడా ఇంత సాహసం చేయలేదు అండ్ ఎస్పెషల్లీ శశి తరూర్ గారు ఫ్యాక్ట్స్ మాట్లాడారు అసలు ఆ టైంలో జరిగిన విషయాలు ఏంటి అధికారం ఒక టైరనీ లాగా తయారైన ఇందిరాగాంధీ ఈ విధమైన దుశ్చర్య పాల్పడింది అప్పుడు జరిగిన సంఘటనలు అప్పుడు ఏ విధంగానైతే కంప్లీట్ హ్యూమన్ రైట్స్ని బేసిక్ ఫండమెంటల్ రైట్స్ని మన మీడియా స్వేచ్ఛని అండ్ పొలిటికల్ పార్టీస్ అపోజిషన్ పార్టీలను ఎవరెవరైతే గవర్నమెంట్కి కానీ లేకుంటే సిస్టమ్స్కి కానీ ఎవరైతే అపోజ్ చేసారో ఎటువంటి వ్యతిరేకత కనబరిచినా కూడా వాళ్ళందరినీ తీసుకెళ్ళి జైళ్ళలో పెట్టడం ఏదైతే జరిగిందో వీటన్నిటి పైన కూడా క్లుప్తంగా మాట్లాడేస్తారు అండ్ ఏంటి అది ఒకటే కాదు ఈ ఎమర్జెన్సీ పెట్టడం వల్ల అనేక రకాలుగా మిస్యూజ్ కూడా జరిగింది పవర్ ఎస్పెషల్లీ సంజయ్ గాంధీ వెసక్టమి అని చెప్పేసి ఊర్లలో పడి అనే అనేక రకాలుగా పేదలని ఇది చేయడము దాంతో పాటు ఢిల్లీలో